హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారండి. ఈరోజు మరి కర్రీ చేద్దాం అనుకుంటున్నాను. Chicken curry and bagara rice చేస్తున్నాను. ఇంకో దానికి బగారా రైస్ కావాల్సినవి ఇదిగోండి. ఇప్పుడు ఫస్ట్ బగారా రైస్ చేస్తాను. బగారా రైస్ కావాల్సినవి ఇదిగోండి, మసాలా సామాను అన్నీని, ఇవన్నీని లవంగాలు, యాలక్కాయలు, దాల్చిన చెక్క, పలావాకు, సోంపు, నల్ల జీలకర్ర, జీడిపప్పు, ఇలాచి, మరాఠీ మొగ్గ, ఇవన్నీ ఓన్లీ ఓల్ గరం మసాలా. ఇగోండి బిర్యానీలో కావాల్సిన ఉల్లిపాయలు, పచ్చిమిరకాయలు, ఒక 2 టమాటాలు, కొత్తిమీర లేదు, కరివేపాకు. ఇప్పుడు బగారా రైస్ తయారు చేసుకోవడం మీకు చూపిస్తాను. ఇదిగోండి, స్టవ్ వెలిగించి గిన్నె పెట్టాను. బగారా రైస్కి ఆయిల్ పోసాను. కొంచెం మరి నెయ్యి లేదు, డాల్డా వేస్తున్నాను. కొంచెం డాల్డా వేసాను. ఇప్పుడు మనం ఇవన్నీ మసాలా సామాను వేసేసుకుందాం. ఇప్పుడు మనం ఉల్లిపాయలు, పచ్చిమిరకాయలు, టమాటా, కరివేపాకు కూడా వేసేసుకుందాం. మూత పెట్టుకుని కాసేపు ఇది మగ్గడానికి కొంచెం మనం ఉప్పు వేసుకుందాం. మనం ఇప్పుడు మూత పెట్టుకుందాం. ఇప్పుడు మనం 3 గ్లాసులు బియ్యం చేస్తున్నాను అన్నమాట అండి. 3 గ్లాసుల బియ్యానికి ఒకటికి 2.5 చొప్పున వాటర్ వేసుకోవాలి. మనం రోజు వండుకునే రైస్ తోటే వండుతున్నాను. ఒక నిమిషం మూత పెట్టుకుని మగ్గించుకుందాం అండి. బగారా రైస్ చేసిన తర్వాత చికెన్ కర్రీ చేస్తాను. ఇదిగోండి, ఉల్లిపాయ అంతా మగ్గిపోయింది. ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుందాం. ఒక 2 స్పూన్లు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తాను. బగారా రైస్ వేసుకో కదండి. ఇదిగోండి, ఇది కూడా ఒట్టి అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ కాదండి, ధనియాలు జీలకర్ర కూడా వేసి పేస్ట్ చేసి పక్కన పెట్టాను అన్నమాట. ఇది కూడా కొద్దిసేపు వేగనిద్దాం.
అది రాత్రి చేసాను అల్లం వెల్లుల్లి పేస్ట్ అయిపోతే, ఎందుకంటే చేపల కూరలోకి అది మనం డైరెక్ట్గా వేసేసుకోవచ్చు అనమాట అండి. ఇదిగోండి రాత్రి చేసాను. ఈ అల్లం వెల్లుల్లిపాయ ధనియాలు జీలకర్ర వేసి చేసేసుకుంటే ఇంక మనకి చేపల కూరల్లోకి అది వేసేసుకోవడానికి సరిపోద్ది. కొంచెం గరం మసాలా చికెన్లో చల్లుకుంటే సరిపోద్ది అన్నమాట. ఇదిగోండి ఆయిల్ అంతా పైకి వస్తుంది కదండి. ఒక నిమిషం మూత పెట్టుకుని వాటర్ వేసేసుకుందామండి. ఒకసారి కలుపుకుని వాటర్ వేసుకుందామండి. ఇదిగోండి వేగిపోయింది. కొంచెం గరం మసాలా వేస్తున్నాం, కొంచెం ఉప్పు కూడా మనం తగినంత, ఇందాక కొంచెం వేసాం కదండి, ఇంకొక స్పూన్ ఉప్పు వేసేసి మనం ఇప్పుడు వాటర్ వేసేసుకుందాం. శుభ్రం మాడిపోయింది. అలా కలిపేస్తున్నాడు వచ్చి. మనం 3 గ్లాసులు రైస్ తీసుకున్నామండి. ఇదిగోండి 1, 2, 3. ఇదిగోండి వాటర్ వేసాను. ఒకటికి 2.5 చొప్పున వేసాను. మన బియ్యం కూడా పాత బియ్యం కాదండి, గట్టిగా ఉంటుంది. 3 గ్లాసులకి 2.5 చొప్పున వేసాను. అన్నీ వేసినప్పుడు ఒక మరుగు మరిగాక రైస్ వేసుకుందాం. ఒకసారి నీళ్ళు మనం ఉప్పు చూసుకోవాలన్నమాట. ఉప్పు అయితే చప్పగా ఉంది, ఇంకా కొంచెం ఉప్పు వేద్దాం. ఒక స్పూన్ వేస్తున్నాను. వేసిన తర్వాత మనం కలిపేసుకుని మూత పెట్టుకుందాం అండి. మరిగిన తర్వాత బియ్యం వేసుకుందాం. ఒక మరుగు మరిగాక వేసుకుందాం. ఒకసారి తీసి చూద్దాం. ఇంకా మరగలేదు, ఇప్పుడే మరుగు పట్టబోతుంది. మరుగుతుంది. తెగ దెబ్బలాడేసుకుంటున్నారు మేనల్లుడు మేనమామ. ఇదిగోండి నీళ్ళు మరుగుతున్నాయి కదా. ఇప్పుడు మనం బియ్యం వేసేసుకుందాం. ఇంకా కొంచెం ఉప్పు తక్కువైంది. ఇప్పుడు మనం రైస్ వేసుకుందాం. ఇదిగోండి 3 గ్లాసులు అన్నమాట అండి ఈ బియ్యం. ఇదిగోండి బియ్యం వేసాం కదండి. కలిపేసి మూత పెట్టేసుకుందామండి. కొత్తిమీర అది లేదండి, అన్నీ ఉండి చేసుకోవాలి. ఎప్పుడు పడితే అది వండేయమంటారు పిల్లలు. మనం ఇప్పుడు మూత పెట్టేసుకుందామండి. ఇది అయిన తర్వాత చికెన్ కర్రీ చేసేస్తాను. ఎండలు చూస్తే మండిపోతున్నాయి. వీళ్ళేమో బిర్యానీలు చికెన్ కర్రీలు అంటారు. తప్పుతుందండి, తప్పదు. మూత పెట్టేసుకుని ఒక 5 నిమిషాలు మనం రెడీ చేసుకుందాం. ఒకసారి మనం ఇదిగోండి ఒకసారి ఇలా కలిపేసుకుని మనం మూత పెట్టేసుకుంటే సరిపోద్ది. ఒకసారి మనం సిమ్లో పెట్టేసుకుంటే ఒక 2 నిమిషాల్లో ఇది రెడీ అయిపోద్ది bagara rice. Next chicken curry చేస్తాం. ఇలా సిమ్లో పెట్టేసుకుందాం. ఇదిగోండి బగారా రైస్ పక్కన సిమ్లో పెట్టేసాను. ఇప్పుడు మనం చికెన్ కర్రీ రెడీ చేసుకుందాం. దానికి కావాల్సినవి ఇదిగోండి చికెను, అల్లం వెల్లుల్లిపాయ, జీలకర్ర, ధనియాలు పేస్ట్ చేసి పక్కన పెట్టాను. ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, ఇవాళ కొత్తిమీర లేదండి, ఏందో వేద్దామని కరివేపాకే, మాకు చెట్టు ఉంది కాబట్టి కరివేపాకు వేస్తున్నాను. కరివేపాకు, 2 టమాటాలు తీసుకున్నాను, ఉప్పు, కారం కొంచెం, ఇదిగోండి గరం మసాలా మనం ఇంట్లో చేసి పెట్టుకున్నది. స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టాను. మనం ఇప్పుడు ఆయిల్ పోసుకుందామండి. ఆయిల్ వేసుకుందాం. ఇదిగోండి ఆయిల్ వేస్తున్నాను. కొంచెం ఆయిల్ 2 ఒక్కుల దాకా వేసుకుందాం. ఆయిల్ ఒక్కు ఉంటుంది కదా, అదే స్పూను, పెద్ద స్పూను. ఇప్పుడు మనం ఇదిగోండి ఆయిల్, ఇప్పుడు కర్రీ చేసుకుందాం. ఇదిగోండి మనం ఇప్పుడు ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు వేసుకుందాం, కరివేపాకు. ఎందుకంటే హాఫ్ కేజీ అండి, అది హాఫ్ కేజీ తీసుకున్నాను. గ్రేవీ కావాలంటారో కొంచెం గ్రేవీగానే వండుతానండి. ఇప్పుడు మనం ఇందులో కొంచెం ఉప్పు వేసుకొని కొంచెం పసుపు కూడా వేసుకుని మనం మూత పెట్టుకుందాం. ఒక నిమిషం మూత పెట్టుకుంటే ఉల్లిపాయలు బాగా మగ్గుతాయి. మూత పెట్టుకుందాం. ఎండ చుట్టూ ఎలా ఉన్నాయి, అసలు వంట కూడా చేసుకోలేకపోతున్నాను. మూత పెట్టుకున్నాను. ఇదిగోండి సార్ మనం వేపేసుకుని ఇందులో మనం టమాటా ముక్కలు కూడా వేసేసుకుందాం. ఇది కూడా ఉల్లిపాయల కట్టలు వేస్తే మంచి చిన్న ముక్కలు వస్తాయి కదండి, త్వరగా మగ్గిపోతుంది.
ఈరోజు నేను ఈవినింగ్ ఒక స్వీట్ చేద్దాం అనుకుంటున్నాను. అది కూడా యూట్యూబ్లో చూశాను. వాళ్ళు చాలా బాగుంది అంటున్నారు. చాలా సింపుల్గా అయిపోయేలా ఉంది అది, 10 నిమిషాల్లో అది చేద్దాం అనుకుంటున్నాను. మనం కూడా ఒకసారి ట్రై చేద్దాం అనుకుంటున్నాను. చేద్దామని ఎలా ఉంటుందో మూడు నాకు మూత పెట్టుకున్నాను. ఇదిగోండి, ఇప్పుడు మనం 2 స్పూన్లు, ఒక అర కేజీ కదండి, 2 స్పూన్లు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తాను. సరిపోతుంది. ఇది బాగా కలిపేసుకుంటే ఒక్క నిమిషం. మూత పెట్టేసి ఒకసారి మనం చూసుకుందాం. ఇదిగోండి, ఆయిల్ పైకి వచ్చింది కదా. ఇప్పుడు మనం చికెన్ వేసుకుందాం. ఈ చికెన్ కూడా మనం రాత్రి శుభ్రం కడుక్కుని ఉప్పు, కారం, పసుపు, కొంచెం ఆయిల్ వేసి పక్కన పెట్టుకున్నాను, ఫ్రిడ్జ్లో పెట్టాను. ఉల్లిపాయ కొంచెం ఎక్కువ వేసానండి, ఎందుకంటే గ్రేవీ అంటారు మా మనవడునే మా అబ్బాయి. ఎండలో చచ్చిపోతుంటే ఇంకా మసాలా కూరలు కోపం వచ్చేస్తుంది అంటే. ఇప్పుడు మనం మూత పెట్టుకుంటే అండి, ఈ చికెన్లో వాటర్ అంతా వచ్చేస్తుంది. అప్పుడు చికెన్ ఉడుకుతున్నప్పుడు మనం ఉప్పు కారాలు వేసుకుందాం. మూత పెట్టుకుందాం. ఇదిగోండి, మనం ఇప్పుడు ఉప్పు కారం వేసుకుందాం అండి సరిపడినంత. 2 స్పూన్లు వేసాను. ఉప్పు తర్వాత చూస్తాను, ముందు వేసాను కదా. దీంట్లో కొంచెం మనం గరం మసాలా వేసుకుని వాటర్ వేసుకుందాం. ధనియాల జీలకర్ర అందులో ఉంది కదా, ఇది కూడా ఒక్క స్పూన్ వేస్తున్నాను, చిన్న స్పూన్ కదా సరిపోతుంది. ఇట్లా వాటర్ వేసేస్తాను. ఇదిగోండి, వాటర్ వేసేసుకున్నాము.
గ్రేవీగానే చేస్తున్నాను, అందులో కలుపుకోవాలి కదండి బగారా రైస్. అంతే. ఆయన గ్రేవీలు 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 అంటాడు మా మనోడు, మా అబ్బాయి కూడా అంతే, అనిల్ కూడా. ఇప్పుడు మనం దీన్ని ఒక నిమిషం హై మీద ఉడికిన తర్వాత సిమ్లో పెట్టేసుకుందామండి. మూత పెట్టుకుందాం. ఒకసారి ఇదిగోండి కూర కలుపుకుందాం. ఇప్పుడు ఉప్పు అది చూస్తాను, కారం ఉప్పు అది సరిపోతే పోతే వేద్దాం. నేనైతే కరెక్ట్గా సరిపోద్ది అనుకుంటున్నాను, సరిపోతే వేద్దాం. వేళ గ్రేవీలాగే వండుతున్నాను, నాకు తెలిసిపోతాయి. అన్నీ కరెక్ట్గా సరిపోయింది. కారం, ఉప్పు, మసాలాలు అన్నీ కూడా కరెక్ట్గా సరిపోయాయి. ఒక 2 నిమిషాలు మనం మూత పెట్టుకుందామండి. ఒకసారి మనం మూత తీసి చూసుకుందాం. ఇందులో మనం కొంచెం కస్తూరి మేతి వేసుకుందాం. కలుపునా కర్రీ అయిపోతుంది. ఒక్క నిమిషం అయిపోతే దింపేసుకుందాం మనం. ఇదిగోండి చికెన్ కర్రీ అయిపోయింది. ఈ పక్కన బగారా రైస్ అయిపోయింది. స్టవ్ కట్టేసుకుందాం. ఇప్పుడు దీన్ని టేస్ట్ చేసి చూద్దాం. ఇదిగోండి ఈరోజు బగారా రైస్ చేసాను. ఇదిగోండి బగారా రైసు చికెన్ కర్రీ గ్రేవీలా చేసాను. ఇదిగోండి చికెన్ కర్రీ, పెరుగు, నిమ్మకాయ, ఆనియన్స్, నిమ్మకాయ. ఈ వీడియో ఎలా ఉందో చూసి లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. కుమ్మి యూట్యూబ్ ఛానల్కి ఫాలో అవుతూ ఉండండి, సపోర్ట్ చేయండి. రేపు ఇంకో రెసిపీతో మీ ముందుకు వస్తాను.